రమణమూర్తి గారు ఒక ఒక కార్యక్రమం రాష్ట్ర దేశవ్యాప్తంగా ఒక అమృత మహోత్సవం అనేటువంటి కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఏటి విద్యార్థులకు మన దేశం ఏమవుతుంది, ఆ దేశం ఎటువైపు అవుతుంది అనే విషయం మీద సామాజిక స్ఫూర్తితో ఆయన ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసి మీకు అందజేయాలని మంచి ఉద్దేశంతో వచ్చారు. అది మీరు ఏం చేస్తారంటే ఈ పుస్తకాన్ని మీరు అందరూ జాగ్రత్తగా చదవాలి. లైబ్రరీలో పుస్తకాలు ఉంచుతారు. ఎన్ని ఇస్తారు సార్ మాకు?
ఈ సెట్ అంతా మూడు సెట్, మూడు పుస్తకాలు ఒక సెట్.
ఇస్తారు. ఒక లక్ష్యం మీద సామాజిక సేవ దృక్పథం మీద తిరుగుతారు కాబట్టి మన దేశం ఎటుపోతుంది, ఎటువైపు వెళ్తుంది, మన దేశం ఈరోజు ఎలా నిలబడాలి, ప్రపంచ దేశంతో ధీటుగా ఎలా నిలబడగలుగుతుంది, దానికి ప్రధాని మోడీ గారు చేసిన కృషి ఏంటి, దీని వెనక జరిగిన పరిణామాలు ఏంటి, అన్నీ కలిసి ఈ పుస్తకంలో సవివరంగా సాక్ష్యాధారంతో వివరించి ఉంది. మీరు ఏం చేస్తారంటే ఒకసారి రోజు చదివాకర్లే, మీరు టెన్త్ క్లాస్ చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఒక్కోసారి ఒక్కొక్క టైంలో ఒక అరగంట పావు గంట ఏమైపోతుంది మన దేశం అని తెలుసుకుని మనకు అవసరం ఉంది. సార్.
ఓకే, అందరికీ నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నమస్కారాలు, పెద్దలందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ కూడా ఆశీస్సులు. మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మనకి స్వాతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. మొన్న కదా స్వర్ణోత్సవాలు మనం కార్యక్రమాలు చేసుకున్నాం. అందులో భాగంగా మనకి స్వాతంత్రం ఏ విధంగా వచ్చిందని, అప్పట్లో ఎంతమంది కష్టపడితే కానీ మనకి ఈ తాలూకా స్వేచ్ఛ అనేది మనకి వచ్చిందనేది ఈ పుస్తకాల్లో ఉన్నాయి. ఎందుకంటే స్వాతంత్ర సంగ్రామం నుంచి ఆ రోజు జరిగిన సంఘటనల నుంచి నిన్న మొన్నటి వరకు జరిగినవన్నీ కూడాను అసలు ఎందుకు జరిగింది, ఎందుకు మనకు వచ్చింది అనేది ఇందులో ఉన్నాయి ఈ పుస్తకంలో. మీరు మనం ఈ హిస్టరీ కింద తీసుకుని, రెండోది ఏంటంటే రేపు భవిష్యత్తులో మన దేశభక్తితో కూడుకున్న విద్యా విధానం, జీవన శైలి, మన తలక ఆర్థిక సామాజిక వ్యవహారాల్లో అభివృద్ధి అనేది మనకు రావాలనేది ముఖ్యమైన ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే మోడీ గారు వచ్చేమో పిలిపించారు. ఆజాదీకి అమృత సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు మనకు వచ్చింది కనుక దాన్ని పిలుపునించేమో సంవత్సరం అంతా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు డెబ్బై ఐదులో అప్పటి నుంచి మనం చేస్తున్నప్పుడు ఈనాడు రామోజీరావు గారు, ఈనాడు పేపర్ చూస్తారు కదా, ఓకే, ఈనాడు రామోజీరావు గారు ఆయన చెప్పింది విని దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచనతోనే ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వ్యక్తుల తాలూకా జీవిత చరిత్రలన్నీ కూడాను తీసుకొని సంగ్రామంలో ఏవేవి జరిగాయో కూడా చూసుకొని దాని దాన్ని దాన్ని ఇందులో పెట్టి ఈ పుస్తకాల్లో వచ్చామో ఆయన ప్రతిరోజు ఒక పేపర్లో పెట్టాడనమాట. ప్రతిరోజు ఒక ఆర్టికల్ వచ్చేది. ఆ ఆర్టికల్ అన్ని కూడా నేను సేకరించి సంవత్సరం పాటు నేను సేకరించి మూడు పుస్తకాలుగా తయారు చేశాను. నేను మీకు మన పెళ్ళిళ్ళు అయితే కానుకలు కట్నాలు ఇస్తారు కదా. గతంలో ఏం చేశాడంటే పోర్చుగీస్ వారు వచ్చాము, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి వచ్చాము, బొంబాయి కూడాను కట్నం కింద ఇచ్చారట. ఎవరికి? బ్రిటిష్ వాళ్ళు. అది మనకు తెలీదు, చరిత్రలో నేనైతే చదవలేదు. నేను కూడా ఇంజనీర్గా చేశాను. మాది ఇంజనీరింగ్ ఆఫీస్ ఉంది, రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఉన్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. నా పేరు రమణమాదిగా. మీరు ఎప్పుడైనా సిటీ కేబుల్ చూసినా లేదా ఈనాడు పేపర్లో చదివినా ఏమైనా ఉంటే అందులో నా పేరుతోనే మ్యాక్సిమం వస్తూనే ఉంటాయి రోజు ఏదో ఒక కార్యక్రమాల్లో. మన ఎంపీ ఎర్రన్నాయుడు గారి ద్వారా కానీ, అలాగే మన గుణశంకర్ కార్యక్రమంలో కానీ, అలాగే ఎమ్మెల్యే గారు, ఎంపీ ఎమ్మెల్యే గారి కార్యక్రమంలో కూడా మనం ఉంటాం.
ఎమ్మెల్యే గారు.
ఇలాగ నిరంతర ప్రక్రియలో మనం వెళ్తాం అనమాట. మొన్న ఇది ఈ స్ఫూర్తితోనే ఈ స్ఫూర్తితోనే మొన్న మనకు ఒక ఇదయింది కదా, ఏంటి పాకిస్తాన్ మీద దాడి చేసాం గుర్తుందా? వాళ్ళ ఆపరేషన్ సింధూర్ గుర్తుందా? ఇదిగో ఇది ఆపరేషన్ సింధూర్ తాలూకా ఫోటో. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు మేము మీకు చంపేస్తాం, మీకు దిక్కుందా చెప్పుకోండి, వెళ్ళి మీ మోడీ గారు చెప్పుకోండి అన్నారు వాళ్ళు. ఎవరికి? ఆ ఆడపిల్లకి. అవునా? అదే ఆడపిల్లలు పెట్టుకొని తుక్కు ర్యాంక్ కొట్టాడు మోడీ గారు. కొట్టారా లేదా? అంటే దాని అర్థం ఏంటి? దేశభక్తితో కూడుకున్న మన తాలూకా అంశాలు మనకు ఉండాలా, మన దేశాన్ని మనం రక్షించుకోవాలి. దానిలో భాగంగానే మీ చదువు, మీ విద్య నేర్చుకున్నదంతా కూడాను ఉపయోగపడాలనేది మన తపన. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పుస్తకాలన్నీ కూడా మీరు చదవండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలన్నా, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలన్నా, గ్రూప్ వన్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, ఏదైనా ఒక ఎంప్లాయీ అవ్వాలన్నా మీకు పరీక్షలు అవుతాయి. ఆ పరీక్షలను వచ్చామో పది మార్కులకి ఇంచుమించు తప్పకుండా మనకు వస్తుందని నా నమ్మకం. మీరందరూ ఇప్పటి నుంచి ఇది ప్రిపేర్ అవ్వండి. రేపు భవిష్యత్తులో మీరు ఉన్నతమైన స్థానానికి ఎదగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇది మన మేషార్ తరఫు నుంచి లైబ్రరీలో పెడతాను. ఆ లైబ్రరీలో ఉంచుతారు మేషారు. మీకు ఎప్పుడైతే అవకాశం ఉంటుందో మీరు ఒకసారి చదివితే మీకు మంచి జరుగుతుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. జర్నలిస్ట్ కాదు, పొలిటీషియన్. ఓకే, ఇదిగో మోడీ ఉందా ఫోటో? ఇక్కడ అమ్మాయిలు ఉన్నారా? వీళ్ళిద్దరు ఫ్లైట్. మీరందరూ కూడాను యుద్ధ విమానం యోధులు అనమాట. తుక్కు ర్యాంక్ కొట్టారు వెళ్ళి, అవునా? కనుక మీరు కూడా ఆ స్థాయికి ఎదగాలని నా కోరిక. ఇందులోనే ఉన్నాయి అన్నీ, మీరు చదవండి, మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా?